పుణ్యానికి వెళితే పాపం చుట్టుకుంది అన్నట్లుగా పరిస్థితి ఏర్పడింది ఆ యువతికి. హుకుంపేట మండలం మఠం గ్రామానికి చెందిన గెడ్డంగి ధనలక్ష్మి డిప్లొమా చదువుకుని ఎటువంటి ఉపాధి అవకాశాలు లేకపోవడంతో పాడేరు శివారులోని ఓ పెట్రోల్ బంక్లో పనిచేస్తుంది. ఈ నెల 16వ తేదీన ఆయిల్ వేయించుకుంటాను, ఒకసారి ఫోన్ ఇవ్వమని ధనలక్ష్మిని అడగ్గా ఆ అగంతకుడికి తన మొబైల్ ఫోన్ ఇచ్చింది ధనలక్ష్మి. మరో వ్యక్తికి పెట్రోల్ కొడుతున్న సమయంలో ఆ అగంతకుడు ఫోన్తో పరారయ్యాడు. ఫోన్ పోగొట్టుకున్న బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. పలుమార్లు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగాను తప్ప తన ఫోన్ విషయం తెలియడం లేదని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేశారు. కాగా ఆ అగంతకుడు గతంలో ఒక ప్రజాప్రతినిధి వద్ద డ్రైవర్గా పనిచేశాడని, శ్రీకాకుళం జిల్లాకు చెందినవాడుగా తెలుస్తోంది.
నా పేరు గడ్డంగి ధనలక్ష్మి. నేను పాడేరు పెట్రోల్ బంక్ లో పనిచేస్తున్నాను, శ్రీకృష్ణపురం పెట్రోల్ బంక్. 16 తేదీన ఒక అబ్బాయి నా దగ్గరికి వచ్చి ఆయిల్ కొట్టించుకోవాలి, ఒకసారి ఫోన్ ఇవ్వు అనేసి ఫోన్ తీసుకున్నాడు. తీసుకొని నా ఫోన్ తీసుకొని నా దగ్గర మళ్ళీ ఇస్తానని తీసుకొని మళ్ళీ నాకు ఇవ్వకుండా వెళ్ళిపోయాడు.
మీరు ఆయిల్ కొట్టించుకున్నది వెళ్ళిపోయాడు. సీసీ ఫుటేజ్ కూడా దొరికింది.
సీసీ ఫోటోలో కూడా దొరికింది. అది పట్టుకెళ్ళేసి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాము.
మరి?
వెళ్ళాము, రెండు సార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. అలా పోలీస్ స్టేషన్ లోనే అలా రెండు సార్లు తిరిగాము అలాగా. కానీ పోలీసులు కూడా ఏం చెప్పట్లేదు మరి.